నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి కుమారి ఆర్ సంధ్యాదేవి గారు రచించిన పెళ్లి సందడి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1981 సంవత్సరంలో యువ దీపావళి ప్రత్యేక సంచికలో నవంబర్ మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పూర్ణచంద్ర కిరణాలతో వింత సోయిగా లీనుతోంది ప్రకృతి. వెన్నెల వెలుగును చీల్చుకుంటూ కారు హెడ్లైట్ల కాంతి విశాలంగా నిర్మానుష్యంగా ఉన్న రోడ్లపై అందంగా పరుచుకుంటూ కారు ముందుకు సాగుతోంది. డ్రైవర్ చూపులు మాత్రం ఎదుటికే కేంద్రీకరించబడి ఉన్నాయి. తల తిప్పి ఎటూ చూడటం లేదు. ఆ వేళప్పుడు జనసంచారం కూడా అట్టే లేదు. ఒకటి రెండు లారీలు మాత్రం వెళ్ళాయి ఆ దారిన. డ్రైవర్ టైం చూసుకున్నాడు. 9 అయింది. ఆ ట్యాక్సీ సామర్లకోట నుంచి కాకినాడ వెళ్తోంది. త్రోవలో ఒక ట్యాక్సీ ఆగుంది. పక్కన డ్రైవర్ నిలబడి చేయి ఊపుతున్నాడు ట్యాక్సీ ఆపమని. ఆ పక్కనే ఇద్దరు అమ్మాయిలు నిలబడి ఉన్నారు. ఆ డ్రైవరు తను ఎందుకు ట్యాక్సీ ఆపాలన్నట్టుగా ముందుకు పోనిచ్చి మళ్ళీ అంతలోనే ఏదో ఆలోచించుకున్నాడు. పక్కన ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు, ఏమైందో ఏమిటో అనుకుంటూ ముందుకు పోతున్న ట్యాక్సీ వైపు కోపంగా చూశారు యువతులు. ఎంత స్పీడుగా ముందుకు సాగిందో అంతే స్పీడుగాను రివర్స్లో వచ్చి వాళ్ళ ముందు ఆగింది ట్యాక్సీ. అతను విసుగ్గా తల బయటపెట్టి ఏమిటి అన్నట్టు చూశాడు. ఆగి ఉన్న టాక్సీ డ్రైవరు విషయమంతా అతనికి వివరించి చెప్పాడు. కాకినాడ వెళ్తూ ఉంటే మధ్య తోవలో ట్యాక్సీ పాడైంది, వీళ్లను ఆ ట్యాక్సీలో తీసుకువెళ్ళమని అడిగాడు. అవునండి, ఇంత రాత్రి వేళ ఇక్కడ ఎలా ఉంటాము అంది ఓ యువతి ప్రాధేయపడుతున్నట్లుగా. డబ్బు ఎంతైనా సరే ఇచ్చేస్తాను, కాకినాడలో పెళ్ళుంది, మేము త్వరగా వెళ్ళాలి, ఏం తీసుకువెళ్తావా అడిగింది మరో యువతి ఆజ్ఞాపిస్తున్నట్లు. ఆ మాట్లాడే తీరు, ఆ అమ్మాయిలో కనిపిస్తున్న దర్పం చూస్తూనే డ్రైవర్ కళ్ళు చురుగ్గా ఆమె వైపు తిరిగాయి. ఒక్క క్షణం ఆ చీకటిలో అతని కళ్ళు ఆమెను నఖశిఖ పర్యంతం గమనించాయి. ఏం ఆలోచించుకున్నాడో ఏమో సరేనన్నాడు. ఆ యువతులిద్దరూ సంతోషంగా సామాన్లతో పాటు ట్యాక్సీలో కూర్చున్నారు. ట్యాక్సీ బయలుదేరింది. ఉన్నట్టుండి ట్యాక్సీలో లైటు వెలిగింది. డ్రైవర్ ఒకసారి వెనక్కి చూశాడు. ఒక అమ్మాయి చామన ఛాయగా మామూలుగా ఉంది. మరో అమ్మాయి తెల్లగా నాజూగ్గా బొమ్మల కళ్ళు జిగేలు మనిపించేంత అందంగా ఉంది. అతను అలా తిరిగి చూడగానే ఇద్దరు అమ్మాయిల మనసులు గుబులు గుబులు మన్నాయి. రాత్రివేళ ప్రయాణం, ఈ డ్రైవర్ చూస్తే రౌడీలా ఉన్నాడు. ఇద్దరు ఆడవాళ్ళని ఏ కత్తైనా చూపి ఒంటి మీదున్న వస్తువులు లాక్కుంటే ఆలోచించసాగారు.
మంజుల వైజాగ్లో ఎంఏ చదువుతోంది. కాకినాడ సొంత ఊరు. చిన్నన్నగారి పెళ్ళి అని బయలుదేరింది. కూడా స్నేహితురాలే తీసుకొచ్చింది. ఆ అమ్మాయి ఊరు సామర్లకోట. అక్కడ దిగి బస్సులో ఎందుకు ట్యాక్సీలో వెళ్దామని ట్యాక్సీ చేయించుకున్నారు. మధ్యలో డ్రైవర్ మరొకసారి వెనక్కు తిరిగి తల తిప్పేశాడు. He seems to be a rowdy అంది మంజు. ఏమిటంటున్నారు అంటూ అతను తల తిప్పి చూశాడు. చీకట్లో అతని కళ్ళు తళుక్కుని మెరిశాయి. ఆహా, ఏం లేదండి, మీ గురించి మాత్రం కాదు అంది రమణి మెల్లగా. మీ పేరేమిటి అంటూ ప్రశ్నించాడు. అతని దృష్టి మాత్రం ఎదుటికే కేంద్రీకరించబడి ఉంది. నీకు అనవసరం కటువుగా అంది మంజు. ఆమెకు అతని ప్రవర్తన చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది. Please Manju, keep quiet till we reach Kakinada. Ramani స్నేహితురాలు చేయి పట్టుకుని బ్రతిమాలుతున్నట్టుగా ఉంది. I don't care what this fellow will do అంటూ నిర్లక్ష్యంగా తలెగరేసి సీటుకు చేరబడింది Manju. Stop it Manju, it's all right అంది రమణి కాస్త కోపంగా. Why you are getting so frightened, what can he do? Manju నిర్లక్ష్యంగా అంది. రమణి ఏదో జవాబు చెప్పేలోగా కారు కీచుమని శబ్దం చేస్తూ ఆగిపోయింది. మంజు సీటుకు వెనక్కు జారపడింది. అలా సడన్గా కారు ఆగగానే నిటారుగా అయింది. రమణి అడిగింది అతన్ని, ఏమైంది అంటూ. మీరు కాస్త దిగి తోయాలి అన్నాడు అతను వెనక్కి తిరిగి చూస్తూ. మేమెందుకు తోస్తాం, మేము తొయ్యం మొండిగా కోపంగా అంది మంజు. నాకేం తెల్లవార్లు ఇలాగే ఉండండి, ఏదో మీరు త్వరగా కాకినాడ చేరుకోవాలన్నారని అన్నాడు అతను తాపీగా. స్నేహితురాళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. రమణి మంజు చేయి పట్టి నెమ్మదిగా లాగింది. అతనితో మనకి గొడవ ఎందుకు అన్నట్టు. ఇద్దరూ కారు డోర్ తెరుచుకుని దిగారు. చీర చెంగు నడుముకు బిగించుకుని శక్తి అంతా కూడదీసుకుని కారు మెల్లగా తొయ్యసాగారు. చీకట్లో అతని కళ్ళు మంజు వైపు చూసి కొంటిగా నవ్వాయి. ఉన్నట్టుండి కారు స్టార్ట్ అయ్యి ముందుకు ఉరకటంతో బలవంతా ఆంచి కారును తోస్తున్న ఇద్దరు యువతలు తూలి ముందుకు పడబోయి అతి కష్టం మీద పడిపోకుండా ఆపుకున్నారు. అతను చేసిన పనికి మంజుకి చర్రున కోపం వచ్చింది. అతన్నేమీ చెయ్యలేక మనసులో కలిగిన కోపాన్ని ఒక్క గుటకల్లో మింగి ఊరుకుంది. కొంచెం ముందుకు పోయి ఆగిన టాక్సీ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళారిద్దరూ. ఇప్పుడు కూర్చోండి అన్నాడతను. ఇద్దరు కారులో కూర్చుని కారు డోరు విసురుగా మూసి వాళ్ళ కోపాన్ని చూపించారు. అతను అదేం పట్టించుకోలేదు. హుషారుగా ఈల వేస్తూ కారు డ్రైవ్ చేయసాగాడు. మంజు మనసు కొత్త కొత్తలాడసాగింది. కారు కాకినాడ చేరుకుంది. మంజు చెప్పిన అడ్రస్కు కారు పోనిచ్చి ఆ ఇంటి ముందు ఆపాడు. నౌకరు గబగబా వచ్చి సామాన్లు లోపలికి పట్టుకెళ్ళాడు. ఎంతైంది? మంజు కోపంగా అడిగింది. మీ దయ, అసలు నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు. డ్రైవర్ కళ్ళు కొంటగా నవ్వాయి. సూటిగా తన కళ్ళల్లోకి గుచ్చి చూస్తున్న అతని చూపులకి కొద్దిగా కలవరపడింది మంజు. ఆమె హ్యాండ్ బ్యాగ్ తెరిచి తన చేతికొచ్చిన డబ్బు ఆ డ్రైవర్ చేతిలో పెట్టింది విసురుగా.
అతను ఆ డబ్బుతో పాటు ఆమె చేతిని కూడా పిడికిలతో మూశాడు. ఆడపిల్లకు ఇంత పొగరు పనికిరాదు అంటూ చెయ్యి విడిచిపెట్టేశాడు. రెప్పపాటులో జరిగిన ఈ అనుకోని సంఘటనకు ఆమె బిత్తరపోయింది. ఆఫ్టర్ ఆల్ ఒక డ్రైవర్ తన చేతిని పట్టుకుంటాడా? పళ్ళు పటపటలాడించింది. లోపలికి వెళ్ళండి అంటూ అతను కారు స్టార్ట్ చేశాడు. అతని పెదవులపై చిరునవ్వు నాట్యం చేసింది. కారు వెళ్ళిపోయింది. మంజు ముఖం ఒక్కసారి జేపురించింది. రుసరుసలాడుతూ మనసులో కలిగిన కసిని కోపాన్ని నడకలో ప్రదర్శిస్తూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి 11 గంటలకు మగపెళ్లివారు బస్ చేయించుకుని 4 గంటలకు విడిదింటికి చేరుకున్నారు. మంజుకి ఒకటే సరదాగా ఉంది. ఆమె ఫ్రెండ్స్తో పెళ్లి కూతుర్ని చూడటానికని విడిదింటి నుంచి ఆడపెళ్లి వారింటికి వెళ్ళింది. తెల్ల ఫారిన్ నైలెక్స్ చీరపై జెరీ కుట్టు పువ్వులున్న చీర, తెల్ల జాకెట్టు పొడవు చేతులు వేసుకుంది. పొడవుగా అల్లుకున్న రెండు జడలతో అందంగా ఉంది మంజు. మంజుని అందరూ ఎంతో మర్యాదగా చూశారు. కాఫీలు టిఫిన్లు ఇచ్చారు. కొత్త వాళ్ల ముందు టిఫిన్లు తినడానికి సిగ్గుపడ్డారు. మంజు వాళ్ళందరి కళ్ళకి తెల్లటి బట్టల్లో రాజహంసలా కనిపించింది. టిఫిన్ తిని కాఫీలు తాగి చేతులు కడుక్కోవటానికి అందరూ పెరటి వైపు వెళ్లారు. పెరట్లో తాటాకులతో వేసిన పాకలా ఉంది. అక్కడ వంటలవుతున్నాయి. చాలామంది మగవాళ్ళు వంటల దగ్గర నిలబడి ఉన్నారు. అందరిలో ఒక అతను బాగా పొడవుగా ఉన్నాడు. అతను అటు తిరిగి నిలబడి ఎవరితోనో ఏదో మాట్లాడుతున్నాడు. లాల్చీ పైజమా వేసుకున్నాడు. మంజు చెయ్యి కడుక్కుంటూ అతని వైపు పరీక్షగా చూసింది, ఎవరా అనుకుంటూ. ఇంతలో ఎవరో కృష్ణ అంటూ పిలిచేసరికి మంజు చటుక్కున తల తిప్పి అతని వైపు చూసింది. అతను తల తిప్పి చూశాడు ఆ పిలుపుకి. అతన్ని చూస్తూనే కొయ్యబారి నిల్చుండిపోయిందామె. రమణి ఆమెను మోచెత్తో పొడిచి, ఆ రౌడీ డ్రైవర్ కూడా వచ్చాడు అంది రహస్యంగా. ఏడవని మనకేం అంటూ నిర్లక్ష్యంగా తలెగరేసింది మంజు పొగరుగా. ఆమెను చూస్తూనే అతని కనుబొమ్మలు ఆశ్చర్యంతో పైకి లేచాయి. అతని కళ్ళు వింత కాంతితో తళుక్కుని మెరిశాయి. మంజు తండ్రి రమణారావు గారు, ఆయన పెద్ద కొడుకు జనార్దన్ రావు పెళ్లికి హడావుడిగా తిరగసాగారు. తల్లి జగదాంబ, కోడలు సుందరి అందరూ హడావుడిగానే ఉన్నారు. పెళ్లి పందిరంతా రంగురంగుల బల్బులతో, మామిడాకుల తోరణాలతో కళకళలాడిపోతోంది. పెళ్లి కొడుకు గోపీనాథ్ పెళ్లి ముస్తాబులో పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. అతని ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. పెళ్లి కూతురును తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మాధవి సిగ్గుతో తల పైకెత్తలేదు, తలదించుకునే కూర్చుంది. మంజు నేరేడు రంగున్న గద్వాల పట్టు చీర, అదే బోర్డర్తో ఉన్న జాకెట్ వేసుకుంది. వదులుగా ఒక జడ వేసుకుని చెవులకు ముత్యాల జోకాలు, మెడలో ముత్యాల హారం, చేతి నిండా ముత్యాల గాజులు, ఎడం చేతికి రౌండ్గా ఉన్న రిస్ట్ వాచి పెట్టుకుంది. నున్నగా తళతళ మెరుస్తున్న చెక్కిళ్ళు, చక్రాల్లాంటి పెద్ద పెద్ద కళ్ళు, సన్నగా గీత గీసినట్లు ఉన్న కనుబొమ్మలు, వంకీల జుత్తు, దివి నుండి భూమికి దిగి వచ్చిన అప్సరసలా ఉంది.
పెళ్లి పందిరి అంతా చకచకా తిరిగేస్తూ గలగలా మాట్లాడుతూ కిలకిలా నవ్వుతూ తిరుగుతున్న ఆ అమ్మాయిపైనే ఉన్నాయి అందరి కళ్ళు. ఈ అమ్మాయి మా కోడలైతే ఎంత బావుండును అనుకున్నారు అబ్బాయిల తల్లిదండ్రులు. ఈ అమ్మాయి నా భార్య అయితే బావుండును, ఈ అందాల రాశి ఎవరి భార్య కానున్నదో. పెళ్లి కాని యువకుల గుండెల్లో వేడి నిట్టూర్పులు. ఈ అమ్మాయి ఎవరు? పెళ్లి కూతురు తరపు వాళ్ళు కొందరు గుసగుసలాడారు. మన మాధవకి ఆడపడుచవుతుంది, పెళ్లి కొడుకు చెల్లెలు అని చెప్పుకున్నారు. ఆ మాటలు మంజు చెవిన పడుతున్నా వినిపించుకోలేదు సరిగ్గా. దూరంగా డ్రైవర్ కృష్ణ పందిట్లో తిరుగుతున్నాడు. వచ్చిన వాళ్ళందరినీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాడు. కొందరు అతన్ని పలకరిస్తున్నారు. అతను అంతమందిలో తిరుగుతున్నా మాట్లాడుతున్నా అతని కళ్ళు మంజునే గమనిస్తున్నాయి. మంజు అన్నగారి పక్కన చేరి మెల్లగా ఏమిటో చెప్పింది నవ్వుతూ. గోపీనాథ్ చెల్లెలి మాటలు వింటూనే నవ్వుతూ వధువు వైపు ఓరగా చూడసాగాడు. మంజు అన్నగారి పక్కనే కూర్చుంది. పెళ్ళవుతూ ఉంటే ఆమె కళ్ళు డ్రైవర్ని ఓ కంట కనిపెడుతూనే ఉన్నాయి. అతను నలిగిపోయిన లాల్చీ పైజమాతో ఉన్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి నిద్రలేనట్లు. క్రాఫ్ చెదిరి నుదుటి మీద పడుతోంది. అతని మాటి మాటికి వేళ్లతో జుత్తుని వెనక్కు తోసుకుంటున్నాడు. అలా ఇద్దరు ఒకరిని ఒకరు గమనించడంలో ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకోకపోలేదు. ఆ కళ్ళు కలుసుకున్న క్షణం అతని కళ్ళు కాంతివంతమవటం, ఆమె చెంపలు ఎర్ర గులాబీలు కావటం ఇద్దరు గ్రహించారు. గోపీనాథ్ మాధవి మెడలో మూడు ముళ్ళు వేశాడు. పెళ్లికి వచ్చిన పెద్దలంతా వధూవరులపై అక్షంతలు చల్లారు. డ్రైవర్ కృష్ణ కూడా అక్షంతలు చల్లాడు. ఆ చల్లటం వధూవరులపై కాక మంజుపై పడ్డాయి. అది గమనించిన మంజు ముఖం కోపంతో ఎర్రబడింది. ఆ మర్నాడు మధ్యాహ్నం భోజనాల దగ్గర మంజు ఫ్రెండ్స్, గోపీనాథ్ ఫ్రెండ్స్ అంతా కలిసి తెగ అల్లరి చేశారు. ఆ కూర కావాలి, ఈ కూర కావాలి అంటూ పేచీ పెట్టసాగారు. మాధవి అన్నగారు, అతని ఫ్రెండ్స్ వాళ్ళకి కావలసినవి వడ్డించసాగారు. మగపెళ్లి వారు కోరింది ఉరుకులు పరుగుల మీద తెచ్చి వాళ్ళకి ఇవ్వసాగారు. ఆడపెళ్లి వారు లోపల అంతా తెగ విసుక్కున్నారు. ఆ రెండు జడల సీత లేదు, ఆ అమ్మాయి చేస్తుంది అంతా అంటూ మగపెళ్లి వారిని లోపల తిట్టుకుంటూ గొణుక్కున్నారు వాళ్ళు. మధ్యాహ్నం కాఫీలు తాగి బస్సుకు వెళ్ళిపోతున్నారు మగపెళ్లివారు. వెళ్ళిపోతూ ఆఖరిసారిగా వాళ్ళని బాగా ఏడిపించేద్దాం అనుకున్నారు. మగపెళ్లి వారికి మర్యాదగా టిఫిన్లు అందివ్వసాగారు. లడ్డు, కారపూస, కాజా పెట్టారు. మంజు ఆమె ఫ్రెండ్స్ ముఖముఖాలు చూసుకుని ఏకకంఠంతో జిలేబీ లేని పెళ్ళేమిటి, జిలేబీ పట్టరండి అన్నారు. ఆడపెళ్లివారి ముఖాలు వెలవెలబోయాయి. ఎలా ఇంతమందికి జిలేబీలు ఇప్పటికిప్పుడు తేవటం అని.
వాళ్ళు లోపల మగపెళ్లివారు జిలేబీలకు మొహం వాచున్నారు, తెచ్చి పడేయండిరా అని అంటూ ఉంటే మిగతా వాళ్ళు మెల్లగా నవ్వుకుంటున్నారు. అది విన్న మగపెళ్లివారి ముఖాలు ఆవగింజంత అయ్యాయి. రోషంతో ముక్కుపుటాలు ఎగరేశారు. డ్రైవర్ టాక్సీలో వెళ్ళి 10 నిమిషాల్లో 2 బుట్టలతో జిలేబీలు తెచ్చి వాళ్ళకు ప్లేట్లలో అందించారు. అందరూ ముఖాలు చూసుకుని కళ్ళతో సైగ చేసుకున్నారు. జిలేబీ నోటితో కొరుకుతూనే థూ అంటూ కింద ఊసి చేతిలోని జిలేబీలు కింద పారేసి, చిచ్చి వెధవ జిలేబీ, నూనె వాసన, ఇలాంటి నిలవ సరుకు తినే కర్మ మనకేమిటి, పోదాం పదండి అంటూ అంతా లేచి వెళ్ళిపోయారు. ఆడపెళ్లివారు నోరు వెళ్ళబట్టి చూస్తూ ఉండిపోయారు. అసలు వీళ్ళ ముఖానికి జిలేబీ అంటే తెలుసా, ఎప్పుడైనా తిని ఏడ్చారా అంటూ వాళ్ళల్లో వాళ్ళు చెప్పుకున్నారు. బస్సులో అంతా కూర్చున్నారు. విడిదిల్లంతా ఖాళీ అయిపోయింది. బస్సు కాసేపట్లో బయలుదేరబోతోందనగా మంజుకు హఠాత్తుగా గుర్తొచ్చింది తన హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయానని. గబగబా బస్సు దిగి విడిదిలోకి వెళ్ళింది. ఆమె తయారయ్యి బ్యాగుని ఇందాక గోడ అల్మారలో ఉంచింది. వెళ్ళి అల్మారా తెరిచి చూస్తే హ్యాండ్ బ్యాగ్ పెట్టింది పెట్టిన చోటే ఉంది. ఆమె ఆ బ్యాగును తీసుకుని వచ్చేస్తూ ఉంటే గుమ్మం దగ్గర అడ్డుగా గుమ్మం పొడవునా నిలబడి ఉన్నాడు డ్రైవర్. ఆ విడిదింట్లో ఒక్క పిట్టలేదు, అంతా ఖాళీ అయిపోయింది. మంజుకి ఒళ్ళు మండిపోయింది. అడ్డులే నిర్లక్ష్యంగా తలెగరేసి చేతిలో బ్యాగు గిరగిరా తిప్పుతూ అంది. అతను మాట్లాడలేదు. సూటిగా ఆమె కళ్ళల్లోకి అలాగే చూడసాగాడు. అతని చూపులకు ఏమాత్రం నదురు బెదురు లేనట్టుగా ఆమె కూడా అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అతన్ని అడ్డులేవమ్మని మళ్ళీ చెప్పింది. అతను పక్కకు తొలగి ఆమెకు దారిచ్చాడు. అతను అలా దారి ఇవ్వటంతో హ్యాండ్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని సేవకుడు దారి చూపిస్తూ ఉంటే ఠీవిగా ముందుకు నడిచే మహారాణిలా వెళ్ళబోయింది. అతని బలిష్టమైన చెయ్యి ఆమె భుజంపై పడి ఆమెను బయటికి వెళ్లకుండా ఆపింది. ఎవరితో అయినా మర్యాద ఇచ్చిపుచ్చుకో అన్నాడు. అనుకోని సంఘటనతో ఆమె తోక త్రొక్కిన తాచలా బుస్సుమంది. ఒళ్ళు తెలియని కోపం కట్టలు తెంచుకుంది. అంతే, అతని చెంప మీద బలంగా కొట్టింది. ఆ దెబ్బతో అతని పట్టు వదిలిపోయింది. దిమ్మరపోయినట్లుగా అయ్యాడు. జాగ్రత్త, నేనెవరిని అనుకుంటున్నావు అంది కోపంగా చూస్తూ. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక డ్రైవర్వి, నాకు మర్యాద గురించి చెప్తావా అంటూ విసవిస నడిచి వెళ్ళిపోయింది. ఆమెకు రమణారావు గారు సంబంధాలు వెతకసాగారు. ఎంత కట్నం ఇచ్చైనా సరే మంచి సంబంధం తేవాలని ఆయన కోరిక. సంవత్సరం 6 మాసాలు గిర్రును తిరిగిపోయాయి. మంజుకి ఇంకా పెళ్లి నిశ్చయం కాలేదు. మాధవి గోపీనాథ్ కలిసి వైజాగ్ వెళ్ళొచ్చారు. మాధవి పెత్తల్లి కొడుకు విదేశాల నుండి వస్తున్నాడని తెలిసి వెళ్ళి చూసొచ్చారు. వచ్చిన రోజు మాధవి అత్తగారి వద్దకు చేరి విషయం మెల్లగా చెప్పింది. మా అన్నయ్య న్యూయార్క్ నుండి వచ్చాడు. నెల రోజులుండి వెళ్ళిపోతాడు మళ్ళీ. మా పెద్దమ్మ పెదనాన్నగారు అన్నయ్యకి ఏదైనా సంబంధం కుదిర్చి పెళ్లి చేసి పంపించాలని అనుకుంటున్నారు. అక్కడ మరో 2 సంవత్సరాలుండి తిరిగి ఇండియా వచ్చి స్థిరపడిపోతాడని అంటున్నారు. మా అన్నయ్య నా పెళ్ళికి వచ్చాడు.
ఆ పెళ్లిలో మన మంజును చూశాడట. మంజుని తప్ప ఎవరిని చేసుకోను అంటున్నాడు. మా పెద్దమ్మ పెదనాన్నగారికి అందరికీ ఇష్టమే. మీకు మావయ్య గారికి ఇష్టమైతే అన్నీ మాట్లాడుకుని ముహూర్తం పెట్టుకోవచ్చు అంది. కోడలి మాట వినగానే జగదాంబ సంబరపడిపోయింది. గోపీనాథ్ తండ్రితో చెప్పసాగాడు. మన మంజుని వాళ్ళు కోరి అడుగుతున్నారు నాన్న, పైసా కట్నం వద్దంటున్నారు. మా పెద్దమామగారు మార్కండేశ్వరరావు గారికి చాలా ఆస్తుంది. వైజాగ్లో పెద్ద వ్యాపారస్తుడిగా మంచి పేరుంది. మీరు అమ్మ ఊ అనటమే అన్నాడు. రమణారావు గారు గోపీనాథ్ పెళ్లిలో అతన్ని చూసి ఉండటం వలన మేం చూడకుండా ఎలా అన్న ప్రశ్న రాలేదు ఎవరి నోటి నుండి. అంతా పెళ్లి ఒప్పుకున్నారు. మంచి రోజు చూసుకుని వైజాగ్ నుండి మార్కండేశ్వరరావు గారు, ఆయన భార్య మాధవి తల్లిదండ్రులు వచ్చి సంబంధం ఖాయపరుచుకుని ముహూర్తం నిశ్చయించుకుని వెళ్ళిపోయారు. తెలిసిన అమ్మాయే కావటం చేత డాక్టర్ కృష్ణప్రసాద్ పెళ్లి చూపులకి రాలేదు. మంజుకి అతను ఎలా ఉంటాడో చూడలేదు, అసలు చూసిన గుర్తులేదు. అందరూ అతన్ని ఎంతగానో పొగిడేస్తున్నారు. మన మంజు అదృష్టం, అందగాడు, బుద్ధిమంతుడు, చదువుకున్నవాడు భర్తగా లభిస్తున్నాడు అని. మంజు కలల అలల్లో తేలిపోసాగింది. వదినలిద్దరూ హాస్యాలు మొదలుపెట్టారు. మా మంజు మా అన్నగారితో న్యూయార్క్ వెళ్ళిపోతుంది, అప్పుడు ఎవ్వరం గుర్తుండం అంటూ వేళాకోళం ఆడసాగారు. సిగ్గు సంతోషం ముప్పిరి కొనగా అక్కడి నుండి లేడి పిల్లలా చెంగు చెంగును గెంతుతూ లోపలికి పరిగెత్తేది. పెళ్ళి ఇక వారం రోజులుంది. చాలా దగ్గరగా ముహూర్తం నిశ్చయించారు. పెళ్లి పనులు చకచకా అయిపోసాగాయి. మంజు ఊహల పల్లకిలో ఊరేగసాగింది. డాక్టర్ కృష్ణప్రసాద్ ఎలా ఉంటాడు అంటూ తన ఊహలకి రూపకల్పన చేస్తూ గడపసాగింది. ఆ వేళ రాత్రి 10:30 గంటలకు పెళ్ళి అనగా పెళ్లివారు ఉదయం 9 గంటలకు వైజాగ్ నుండి 2 బస్సుల్లో దిగారు విడిదింట్లో. మగ పెళ్లివారు రావటంతో ఆడపెళ్లివారు కంగారు పడుతూ అన్నీ అందించసాగారు. మాధవి అన్నగారు రమేష్, అతని ఫ్రెండ్సు, కృష్ణప్రసాద్ ఫ్రెండ్సు ఆడపెళ్లివారిని భోజనాల దగ్గర అది లేదు ఇది లేదు అని పేచీ పెట్టి వాళ్ళ ప్రాణాలు కొరుకు తినేశారు. ఆడపెళ్లివారు లోపల తెగ విసుక్కోసాగారు. అబ్బా, ఏం వైజాగ్ వాళ్ళరా బాబు, ప్రాణాలు తోడేస్తున్నారు. ఆ బెల్ బాటం ప్యాంట్లు, ఆ చొక్కాలు, ఆ గిరజాల చుట్లు ఎలా ఉన్నారో ఒక్కొక్కళ్ళు ఎలుగుబంటుల్లా మనసులో తిట్టుకుంటున్నారు వాళ్ళకి అందివ్వలేక. మధ్యాహ్నం టిఫిన్ దగ్గర మిక్చరు, రవ్వలడ్డు, బాదుషా పెట్టారు. ఇదేమిటి హల్వా లేదా అంటూ అడిగారు వాళ్ళ మీద డాబు చేస్తూ మగపెళ్లివారు. ఆడపెళ్లివారి ముఖాలు వెళ్ళవేసినట్లు తెల్లబడ్డాయి. ఎలా ఇప్పటికిప్పుడు హల్వా చేయించటం? మైదాపిండి హల్వా చేయిస్తారేమో, మాకు గోధుమ హల్వా కావాలి అంటూ వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకున్నారు. ఆడపెళ్లి వారికి చెమటలు పట్టేశాయి. వారి మాటలకు లోపలికి పరిగెత్తారు. వాళ్ళల్లో వాళ్ళు అనుకోసాగారు, వీళ్ళకి వంటల సంగతి కూడా తెలుసు రోయ్, కాస్త గోధుమ పిండి వాళ్ళ మొహాన పోస్తే ఆ హల్వా ఏదో వాళ్లే కలబెట్టేసుకుంటారు అంటూ వాళ్ళు లోపల నవ్వుకోసాగారు.
అనవసరంగా మనం వంట బ్రాహ్మణుల్ని పిలిపించాము, వీళ్లే ఒక చెయ్యేసి వంటలన్నీ కానిచ్చెద్దురు గుసగుసగా అనుకున్నారు. అది విన్న మగపెళ్లివారు రోషంతో ముక్కుపుటాలు ఎగరేశారు. ఎంత అవమానం అనుకుంటూ వాళ్ళ ముఖాలు ఎర్రబడ్డాయి. ఒరేయ్ నెమ్మది రోయ్, వాళ్ళు వింటారు, గుడ్ల గుబుల్లా కళ్ళన్నీ మన మీదే వాళ్ళకి అన్నారు ఆడపెళ్లివారు. ఈ లోపల నెమ్మదిగా హల్వా హోటల్ నుండి తెప్పించి పెట్టారు అందరికీ. చచ్చా మొక్క వాసన, ఇలాంటి హల్వా తినే కర్మ మనకేమిటి, పోదాం పదండి అంటూ లేచిపోయారు టిఫిన్ తినకుండా. మగపెళ్లి వారి అల్లరి చూసి మంజు ముఖం చిన్నబోయింది. డాక్టర్ కృష్ణప్రసాద్ పెళ్లి ముస్తాబులో పెళ్లిపీటలపై కూర్చున్నాడు. తెల్లగా, పొడవుగా, బలంగా, ఆరోగ్యంగా, హుందాగా ఉన్న అతన్ని చూసి మంజులు చాలా అదృష్టవంతురాలు అని అంతా ఒప్పుకున్నారు. కృష్ణప్రసాద్ ఫుల్ సూట్లో, మెడలో పూలహారాలతో, తలకి గులాబీ రంగు తలపాగాతో అందంగా ఉన్నాడు. మంజును తీసుకొచ్చి అతని పక్కన పీటలపై కూర్చోబెట్టారు. అతని పక్కన బొమ్మల అందంగా నాజుగ్గా ఉన్న మంజుని అంతా ముచ్చటగా చూశారు. మంజు సిగ్గుతో ముఖం ఎత్తి అతన్ని చూడలేకపోతోంది. చూడాలని మనసు ఎంత వేగిర పడుతున్నా కనురెప్పలు సిగ్గుతో బరువుగా కిందకి వాలిపోతున్నాయి. మంజు మెడలో మూడు ముళ్ళు పడిపోయాయి. తలంబ్రాలు పోసేటప్పుడు ఎలాగో కళ్ళెత్తి అతని వైపు చూసింది. అతని కళ్ళు పెదవులు కూడా నవ్వుతున్నాయి. అతను చాలా హుషారుగా సరదాగా ఉన్నాడు. అతని పక్కన మాధవి కూర్చుని అన్నగారి చేత తలంబ్రాలు పోయిస్తోంది. అంతే, మంజుకి ప్రపంచమంతా గిర్రును తిరిగిపోసాగింది. వేలాది పిడుగులు ఒక్కుమ్మడిగా శిరసును వర్షించినట్లయింది. ఆ ఆనందమంతా ఆవిరైపోయింది. తన ఊహా సౌధాలన్నీ ఒక్కసారిగా తునాతునకలైపోయాయి. అతను డ్రైవర్ అనుకుని చంపదెబ్బ కొట్టింది. ఎంత పొరపాటు! అతని మనసులో తనపై ఎంత కక్ష పేర్కొని ఉందో. ఆమెకు భయంతో ముచ్చెమటలు పోశాయి. తనపై కక్షతో తనను ఇండియాలో వదిలేసి వెళ్ళిపోడు కదా. తన పొగరు అణచటానికే తన మెడలో మూడు ముళ్ళు వేయలేదు కదా. ఇంకా సందేహమా? అతను తన గర్వం అణచటానికే ఇలా చేశాడు. భగవంతుడా, నా జీవితం ఇక ఇంతేనా? జీవితం అంతా కన్నీటితో గడపాల్సిందేనా? మంజుకి మనసులో దుఃఖం ముంచుకొచ్చింది. భూకంపం లాంటిది ఏదైనా వచ్చి ఈ భూమి బద్దలై తనని భూమాత కడుపులో దాచుకుంటే ఎంత బావుండును. మనసులోనే కుమిలిపోయింది. పెళ్లి తంతు ఎలాగో ముగిసిపోయింది. ఆమెకు ఒంటి మీద తెలివిలేదు. మొదటి రాత్రి మంజు దడదడలాడే గుండెలతో, తడబడే అడుగులతో, కోటి శంకలతో ఆ గదిలో అడుగుపెట్టింది. ఆమె కళ్ళు నిండా నీరు, అంతా అలికేసినట్లు కనపడుతోంది. ఒంట్లో శక్తినంతా ఎవరో లాక్కున్నట్లు నీరసం, కాళ్ళు తేలిపోతున్నాయి. తను ఎదుర్కోబోతున్న పెను తుఫానులు ఊహించుకుంటూ తలుపు దగ్గరే నిలబడిపోయింది.
అధో వదనై కాలి బ్రొటన వేలు నేలను రాస్తూ నిలబడింది. అతను లేచొచ్చి తలుపులు గడియపెట్టాడు. అతను మెల్లగా ఆమెను సమీపించాడు. అతను చేరువవుతున్న కొద్దీ ఆమె గొంతుక తడారిపోసాగింది. నిస్సత్తువతో శరీరం ఎలాగో అయిపోతుంది. నరాలు తోడేస్తూ మాట రావటం లేదు. చలి పిడుగు పడినట్లుగా శరీరం గడ్డకట్టుకుపోయింది. మంజు అంటూ మృదువుగా పిలిచాడు. అతని పిలుపులోని అనురాగం స్పష్టమైంది. ఆప్యాయమైన ఆ పిలుపు పన్నీటి జల్లుల తేనె పలుకుల్లా వినిపించింది. మంజు, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ డ్రైవర్ గాడు నన్ను పెళ్లి చేసుకున్నాడు, వీడిని మళ్ళీ ఎలా చెంపదెబ్బ కొట్టాలా అనా? నవ్వుతూ రెండు చేతులతో ఆమెను చుట్టేస్తూ అన్నాడు. మంజు మాట్లాడలేదు. కళ్ళ నీళ్లు సుడులు తిరిగాయి. నన్ను క్షమించండి, మీరెవరూ అనుకున్నాను అంది కన్నీళ్లతో. చచ్చా, ఏడుస్తున్నావా? నువ్వింకా ఎంతో ధైర్యవంతురాలు అనుకున్నాను. చాలా ఏడవకూడదు. ఆప్యాయంగా ఆమె కన్నీరు తుడిచి అక్కును చేర్చుకున్నాడు. నిలబడే శక్తి లేనట్లుగా అతని వక్షస్థలం మీద వాలిపోయింది. నన్ను క్షమించండి, నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నాపై నాకే అసహ్యం వేస్తుంది అంది. మంజు, నిన్ను క్షమించటం ఏంటి? తప్పు నాది కూడా ఉంది. నేను న్యూయార్క్ నుండి అమ్మా నాన్నగారులను చూడటానికి వచ్చాను. అంతలోనే మా చెల్లెలు పెళ్ళని తెలిసి మరో 4 రోజులు ఆగాను. పెళ్లికి ముందుగా వెళ్ళటం కుదరలేదు. అమ్మా నాన్న ముందుగా వెళ్ళారు. నేను పని ఉండి తర్వాత బయలుదేరాను. ఇండియా వచ్చిన నాకు నెమ్మదిగా ఊళ్ళన్నీ చూసుకుంటూ వెళ్దామని ట్రైన్లో వెళ్లకుండా ట్యాక్సీ తీసుకుని పెళ్లికి బయలుదేరాను. ట్యాక్సీ నడుపుతున్నాను కాబట్టి ట్యాక్సీ డ్రైవర్ని అయిపోయాను. చెల్లెలు పెళ్లి పనుల హడావుడిలో లాల్చీ పైజమాతోనే ఉండిపోయాను. నేనెవరో నీకు తెలియలేదు. నేను ఒక పెద్ద రౌడీని అనుకున్నావు అంతేనా అంటూ నవ్వి ఆమె చుబుకం పట్టుకుని మృదువుగా తలపైకెత్తాడు. అతని చూపులతో ఆమె చూపులు కలవలేక ఆమె కనురెప్పలు బరువుగా క్రిందికి వాలిపోయాయి. ఆ అన్నట్టు మర్చిపోయాను, ఆ రోజు నువ్వు నాకు ఇచ్చిన ట్యాక్సీ ఛార్జ్ అంటూ నవ్వుతూ జేబులో నుండి డబ్బు తీసి ఆమెకి ఇవ్వబోయాడు. నేను న్యూయార్క్ వెళ్ళానన్న మాటే గాని నా మనసులో అంతా నీ రూపమే నిండిపోయింది. ఎప్పుడెప్పుడు ఇండియా వచ్చి నిన్ను నా దానిగా చేసుకుంటానా అని నా మనసు ఉరకలు వేసేది. మనుషుల్ని రెచ్చగొట్టే నీ మాటలు, కవ్వించే కళ్ళు మర్చిపోలేక పరుగునిలా వచ్చాను తెలుసా? తెల్లటి పలువరుస అందంగా కనిపించేలా నవ్వుతూ చెప్పాడు. మంజు చెంపలు కెంపులయ్యాయి సిగ్గుతో. మనసులో పరవళ్లు తొక్కుతున్న భావాలకు అనుగుణంగా అపూర్వమైన కాంతితో మెరిసిపోతున్న ఆమె వదనాన్ని, మనోజ్ఞమైన ఆమె పెదవుల కదలికలను అతనికి కనపడనీయకుండా సిగ్గుతో అతని గుండెలో తలదాచుకుని అతనికి మరింత అతుక్కుపోయింది. అతని బలమైన చేతులు ఆమెను మరింత దగ్గరగా తీసుకున్నాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.